సంగారెడ్డి జిల్లాలో కురిసిన వర్షాల పట్ల అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. గురువారం సంగారెడ్డి పట్టణ పరిధిలో రేణిగుంట, ఎర్రిగుంట, మాసానుకుంట చెరువులు వరద నీటితో పొంగిపొర్లుతున్న నేపథ్యంలో కలెక్టర్ స్వయంగా పర్యటించారు. రేణిగుంట చెరువులో ఏర్పడిన గండిని పరిశీలించిన కలెక్టర్ తక్షణ మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. చెరువు కట్టలు తెగిపోకుండా చర్యలు తీసుకోవాలని, నీరు సవ్యంగా కిందికి పారేలా మార్గాలు కల్పించాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాగులు, చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లకుండా ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలని, రెవెన్యూ, పోలీస్, నీటిపారుదల శాఖ, మున్సిపల్ శాఖల సమన్వయంతో కట్టుదిట్టమైన బందోబస్తు చర్యలు చేపట్టాలని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలో ప్రజలకు తక్షణ సహాయం అందించేందుకు సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయంలో కంట్రోల్ రూమ్ నెంబర్లు 08455276155 ఏర్పాట్లు చేయబడిందని కలెక్టర్ తెలిపారు.
తీయనియట్లేదు ఆల్మోస్ట్. బైవాష్ మీయర్నే వీళ్ళు తీయనియట్లేదు అన్న ఆల్మోస్ట్.
కొంచెం
చాలా మంది స్క్రాప్స్ అదే పేరుకొని అట్లా అవన్నీ ఆ వేస్టేజ్ అంతా ఇక్కడ పడేసి
అదే అవన్నీ క్లియర్. ఇది కూడా పైకి వస్తాయి కదా నీళ్ళు, because అంటే ఆల్మోస్ట్
ఈ ఇల్లు
మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఇప్పుడు వీళ్ళు మట్టి పోసుకుంటూ మెల్లమెల్లగా ఒక ఇల్లు కాబట్టి ఈ ఇల్లు మేడం రాత్రి ఖాళీ చేసి
అది కూడా అసలు లోపలికి వెళ్ళి కట్టుకొని చుట్టూ కాంపౌండ్ లాగా కట్టుకున్నారు.
ఇక్కడే ఉన్నాయా తాగే నీళ్ళు?
ఇప్పుడు రాలేవు మేడం ఇంకా.
ఈరోజు నిన్న వచ్చినాయా?
ఆహా, లేదు, ఇంతే ఉన్నాయి అక్కడ.
తాగే నల్ల నీళ్ళు వస్తున్నాయా?
తాగడానికి వస్తుంది. మొన్నటి నుంచి వస్తున్నాయి. మొన్న వారం రోజులు రాలేవు, 2 రోజుల నుంచి వస్తున్నాయి. మొన్నటిదాకా అస్సలు రాలేవు. నిన్నే మొన్న.
ఏమి హెల్త్ కానీ ఇట్లా ఇష్యూస్ లేవు కదా?
ఇవన్నీ ఎఫ్టీఎల్. ఇది లాస్ట్ టైం హౌసింగ్ బోర్డు వాళ్ళు, అంటే చాలా సంవత్సరాలు హౌసింగ్ బోర్డు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు.
ఎప్పుడన్నా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా ఈ రోడ్డు మీద వేసుకుంటారు.
ఈ రో ఒకటి దేనికి సంబంధం?
పంటకు అవసరం ఉన్నప్పుడు తీయమంటారు మేడం. మనమేమో ఏదైనా బ్రేక్ కావాలని ఇప్పుడు టెంపరీగా 2-3 రోజులు వదిలేస్తాం.
ఛానల్స్ లాగా ఏం లేవు, జస్ట్ ఓపెన్.
ఓకే.
వాటర్ ఎంత వచ్చింది ఇక్కడ?
మేడం, ఇది మాసానికి ఉంటుంది ఆల్మోస్ట్. నేను ఇప్పుడు కెమికల్ ఆల్మోస్ట్ బైవాష్ కలుపుకోవచ్చు. రెండు ప్లేసెస్ ఉన్నాయి మేడం. రెండు ప్లేసెస్ కలుపుకుని ఆల్మోస్ట్ రెగ్యులేషన్.